అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor R B Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది జూలై నెల ఫలితాలు. జూలై రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉందో చూద్దాము. అందుకన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము, గోచారం మాట్లాడుకోవాలి. సో గోచార రీత్యా ఏ గ్రహాలు ఎక్కడున్నాయో చూద్దాం. అలాగే వాటి జనరల్ పరిహారాలు కూడా ఫస్ట్ చూద్దాం అన్నమాట. ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది శనీశ్వరుడు గురించి. శనీశ్వరుడు మనకి ప్రస్తుతం మీనరాశిలో ఉన్నారు. ఆయన కూడా వక్రిస్తున్నారు. థర్టీన్త్ జూలైకి వక్రిస్తున్నారు అనమాట. ఆయన ఈ నెలంతా ఇందులోనే ఉంటారు. మనకు తెలుసు, రెండున్నర ఏళ్ళు ఒక రాశిలో ఉంటారు శనీశ్వరుడు. సో ఏల్నాటి శని మనకి ప్రభావం కానీ ఏల్నాటి శని ఎవరెవరికి ఉందో మనం చూద్దాము. ఫస్ట్ మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అయింది. అండ్ ఆల్సో మనకి మీనరాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి మూడో ఘట్టంలో ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది మనకి శుక్రుడు అనమాట. శుక్రుడేమో ప్రస్తుతం ఏంటంటే మనకు వృషభంలో ఉన్నారు. ఆయనేమో ట్వంటీ సిక్స్త్ జూలైకి మిథునానికి వెళ్తున్నారనమాట. మనకి మిథునంలో ఏంటంటే జూపిటర్ అలాగే సన్ అంటే సూర్య భగవాను కూడా ఉన్నారు. సో ప్రస్తుతం జూపిటర్ ఏంటంటే కంబషన్ స్టేజ్లో ఉన్నారు. ఆయన జూలై టెన్త్ కంబషన్ నుంచి బయటకు వస్తున్నారు. అంటే కొంచెం స్తంభించిపోయి ఉన్నారనమాట. ఆయన కొంచెం బయటకు వస్తున్నారు జూలై టెన్త్కి. So most of the blessings అంటే తులారాశి వాళ్ళకి బ్లెస్డ్ పీపుల్ అని చెప్పచ్చు. అలాగే మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పచ్చు జూలై టెన్త్ తర్వాత. అలాగే కుంభరాశి వాళ్ళకు కూడా కొంతవరకు బాగుంటుందని చెప్పచ్చు అనమాట. అలాగే మనం చూసాము అంటే సూర్యగ్రహం మనకి జూలై సిక్స్టీన్త్కి కర్కాటక రాశికి వెళ్తున్నారనమాట. అండ్ ఆల్సో కర్కంలో ప్రస్తుతం ఉన్నది ఏంటంటే మనకి బుధుడు ఉన్నారు. బుధుడేమో మనకి మే సిక్స్టీన్త్కి సిక్స్టీన్త్ కాదు ఎయిటీన్త్కి వక్రిస్తున్నారు, రిట్రోగ్రేషన్కి వెళ్తున్నారు అనమాట. అండ్ ప్రస్తుతం మనకి మార్స్ అలాగే కేతు మనకి సింహంలో ఉన్నారు. రాహు ఏమో కుంభంలో ఉన్నారు. మార్స్ అంటే కుజగ్రహం కూడా ఏంటంటే ట్వంటీ ఎయిత్ జూలైకి మనకి కన్యా రాశికి వస్తున్నారనమాట. ఇవి గ్రహస్థితులు ఈ నెలకి. అలాగే మనం చూసాము అంటే జనరల్ పరిహారాలు ఎప్పుడైనా నేను చెప్తూ ఉంటాను. నవగ్రహ స్తోత్రాలు, నవ నవగ్రహ పూజలు చేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే స్తోత్రం చదువుకోవడం ఎప్పటికీ మంచిదే. సన్ మూమెంట్ ఎవ్రీ మంత్ ఉంటుంది కనుక తప్పక మీరేంటంటే సన్కి అర్ఘ్యం ఇవ్వడం కానీ అలాగే ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ చాలా మంచిది. మనం ఎప్పటికైనా ఈ పాజిటివ్ అంటే ఈ పూజలు కానీ లేకపోతే ఒక రెమెడియల్ మెషర్స్ కానీ ఎందుకు చెప్తాము అంటే పాజిటివ్గా మిమ్మల్ని తీసుకంటే పాజిటివ్ దిశలో తీసుకెళ్ళడానికి మనం చెప్తూ ఉంటాము. ఎందుకంటే ఎప్పటికైనా సరే మనకి పాజిటివ్గా ఉంటే పాజిటివిటీ మనకి పెరుగుతుంది, మన లైఫ్లో కూడా మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాగే లైఫ్ని పీస్ఫుల్గా లీడ్ చేయడానికి మనకి రెమెడియల్ మెషర్స్ కింద మనం తీసుకోవచ్చు అనమాట.
అలాగే మనం ఒక జపం చేసినా కానీ, లేకపోతే ఒక పూజ చేసినా కానీ, లేకపోతే ఏంటంటే ఇంట్లోనే ఒక చిన్న పూజ చేసినా కానీ, లేకపోతే దేవుణ్ణి పొద్దున్నే లేచి తలుచుకున్నా కానీ తప్పక మనకి ఆయన బ్లెస్సింగ్స్ అంటే యూనివర్స్ బ్లెస్సింగ్స్ మనకి ఎప్పటికైనా ఉంటాయి అన్నమాట. అండ్ ఆల్సో అందరూ కలిసి చేశారు అనుకుంటే కనుక మన కమ్యూనిటీ కానీ, ఈ దేశం కానీ, లేకపోతే ఈ లోకం కానీ ఎలివేట్ చేయడానికి పాజిటివ్ ఎనర్జీ పైనుంచి మనకి యూనివర్స్ నుంచి రావడానికి మనకి ఆస్కారం ఉంటుందన్నమాట. అందుకని ఎప్పటికైనా రెమెడియల్ మెషర్స్ నిత్యం చేయమని చెప్తూ ఉంటాము. అలాగే చాలామంది ఏంటంటే శక్తి పూజలు చేస్తూ ఉంటారు. శక్తి పూజలు చేసే వాళ్ళకి నిత్యం చేసుకోండి, దాంతోపాటు ఈ పూజలు కూడా మనం చిన్న చెప్పేవి చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుంటే మీకే మంచిది. ఎందుకంటే రాశి వారీగా మనం చూసాము అంటే కనుక గ్రహస్థితులు నెల నెల మారుతూనే ఉంటాయి. అలాగే మనం చూసామంటే ఈ చంద్రుడు చంద్రుడు రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. సో చంద్రుడిది మనం ఎక్కువ తీసుకోవట్లేదు. ఎప్పటికైనా చూసారంటే మీరు జాతక రీత్యా మనం రెమెడియల్ మెషర్స్ చెప్పడం అనేది కొంచెం ఏంటంటే కరెక్ట్గా ఉంటుంది, కొంచెం కాదు అబ్సల్యూట్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే జాతకం చూసిన తర్వాత, ఎందుకంటే లగ్నం వస్తుంది, అలాగే రాశి వస్తుంది, మిగతా ప్లానెట్స్ అన్నీ కూడా మనకి వస్తాయి అన్నమాట. ఇదేంటంటే మన నెలకి మాట్లాడుకుంటున్నాం అండ్ షార్ట్ టర్మ్ ఇది. సో తప్పక పరిహారాలు మీకు కరెక్ట్గా కావాలి. అలాగే ఏంటంటే మీ లైఫ్లో ఇంకా పాజిటివిటీ పెరగాలి, మంచి కార్యక్రమాలు అంటే ఏంటంటే మీ లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి అన్నప్పుడు జాతకం చూపించుకుని పరిహారాలు చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు ఇంపార్టెంట్ అని కూడా నేను ఇందాక వివరించున్నాను. సో ఎప్పటికైనా సరే గ్రహస్థితులు మీ జాతక రీత్యా చూసినప్పుడు మాకు కూడా అర్థమవుతుంది ఎట్లా ఉంటుందని. ఇవన్నీ మనం చెప్పేది జనరల్ ప్రెడిక్షన్సే. సో జనరల్ ప్రెడిక్షన్స్ చెప్పినప్పుడు ఏంటంటే మిశ్రమం అవుతుంది. మిశ్రమం అంటే మనకి బ్యాలెన్స్ అవుతుంది. కొన్ని కరెక్ట్గా ఉంటే కొన్ని కరెక్ట్గా ఉండదు. ఎందుకంటే రాశి పట్టి చాలామంది ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఉంటారు. నక్షత్రాలు కూడా ఒక్కొక్క రాశికి రెండు రెండున్నర ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, తొమ్మిది పాదాలు అనుకుందాము. సో తప్పక ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. సో ఒక్కొక్క రాశి వారిగానే మనం మాట్లాడుకుంటున్నాం కనుక తప్పక జాతక రీత్యా పరిహారాలు చేయడం కానీ సొల్యూషన్ తీసుకోవడం కానీ చాలా మంచిది. సో తప్పక జాతకం మీరు పరిశీలించుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలా ఈమెయిల్ ఐడికి సంప్రదించవచ్చు. మా అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు తీసుకోవచ్చు, ఎంతసేపు ఉంటుంది, ఏమిటి, ఏం చేయాలి, ఏం రెమెడియల్ మెషర్స్ చేయాలి, ఎలా చేయాలి, మీకు తెలియకపోతే పూజారులు కూడా ఉన్నారు మన దగ్గర, ఏం పూజలు చేయాలి వాళ్ళ చేత చేయించుకోవచ్చు. అలాగే ఏ జాతి రత్నం వేసుకోవాలి అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట.
ఎప్పటికైనా సరే ఒక జపం చేయడం కానీ, జపం అంటే ఏంటి, కంటిన్యూస్గా మనం దేవుణ్ణి తలుచుకోవడమే ఒక జపం అనుకుందాము. సో జపం చేసిన వాళ్ళకి కానీ లేకపోతే శాక్త పూజలు చేసిన వాళ్ళకి కానీ తప్పక ఏంటంటే life to a certain extent ఏంటంటే పాజిటివ్గా ఉంటుంది వాళ్ళకి. ఏదైనా వచ్చినా కూడా, కష్టం వచ్చినా కూడా వాళ్ళ ఏంటంటే మనస్తత్వం అనేది, మెంటల్ యాప్టిట్యూడ్ అనేది, మెంటల్ స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ ఉంటుంది కనుక ఈజీగా వాళ్ళకి లైఫ్ అనేది సాగుతూ ఉంటుంది. తప్పక హ్యాపీనెస్ కూడా వాళ్ళకి చేకూరుతుంది అనమాట. ఇవన్నీ మనం చేసుకోవచ్చు. ఏమేమి చేయాలి ద్వాదశ రాశి వారికి జూలైలో రెమెడియల్ మెషర్స్ అండ్ ఆల్సో ఏంటంటే ఎలా ఉన్నాయి ఈ రాశుల వారికి అనేది చూద్దాం. ఇప్పుడు మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది ధనుర్రాశి వాళ్ళ గురించి. ధనుర్రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే ఈ రాశికి అధిపతి జూపిటర్ ఈ రాశిని చూస్తున్నారు, అందులో సెవెంత్లో ఉన్నారు. సో తప్పక చాలా చాలా బాగుంటుందనే చెప్పాలి. ఈ నెలంతా ఎంజాయ్ చేస్తారు. అలాగే వీళ్ళు ధార్మిక కార్యక్రమంలో పాల్గొనడం కానీ, ఒక గురువు కింద వెళ్ళడం కానీ, గురువు దగ్గర బ్లెస్సింగ్స్ పొందడం కానీ తప్పక వీళ్ళకి కనిపిస్తోంది. అలాగే గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. గవర్నమెంట్తో తప్పక పనిచేయించుకోవడం అనేది ఈజీ అయిపోతుంది అనమాట. నైన్త్ లార్డ్ కదా, భాగ్యం కూడా డెవలప్ అవుతుంది. అండ్ ఆల్సో ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి చాలా చాలా బాగుంటుంది. వాళ్ళు అనుకున్న రీత్యా మార్క్స్ వస్తాయి, వాళ్ళు అనుకున్నది సాధిస్తారు, వాళ్ళు అనుకున్న ఉద్యోగాలు కావాలంటే ఆ అవకాశాలు కూడా వస్తాయి అన్నమాట. సో నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశము అనేది చాలా బాగుంది ధనుర్రాశి వాళ్ళకి. అండ్ ఆల్సో నాలెడ్జ్లో ఉన్న వాళ్ళు అంటే చదువు ఇన్స్టిట్యూషన్స్ ఇలాంటి వాళ్ళు, స్టడీస్ లేకపోతే స్కూల్స్, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా బాగుంది. నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి బిజినెస్ కూడా చాలా బాగుందని చెప్పడం జరుగుతుందన్నమాట. తప్పక ఈ నెలంతా ధనుర్రాశి వాళ్ళకి లక్ అనేది ఫేవర్ అవుతుంది అని చెప్పచ్చు. అలాగే సెకండ్ లార్డు మనకి సెకండ్ అండ్ థర్డ్ లార్డ్ ఫోర్త్లో ఉన్నారు. సో తప్పక వీళ్ళకి శ్రమకి తగిన ఫలితం అనేది తప్పక దొరుకుతుందన్నమాట. అండ్ ఆల్సో ఈ రాశిలో ఉన్న బిజినెస్ పీపుల్కి ఈ నెల అంతా తప్పక రాబడి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న వాళ్ళు సెవెంత్ లార్డ్ ఏమో ఎయిత్లో పడుతున్నారు కనుక తప్పక ఇన్వెస్ట్మెంట్లో రంగంలో ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ అండ్ టెలికమ్యూనికేషన్లో ఉన్న వాళ్ళకి కానీ ఈ రాశిలో ఉన్న వాళ్ళకి తప్పక కొంతవరకు లాభాలు చేకూరుతుంది వీళ్ళకి అని చెప్పాలి. ఎస్పెషలీ మనకి ఎప్పుడు మెర్కురీ రిట్రోగ్రేడ్ అయినప్పుడు అనమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే దాంపత్య జీవితంలో కూడా కొంతవరకు అనుకూల పరిస్థితి అని నెలకొంటుంది ఆఫ్టర్ జూలై సిక్స్టీన్త్ అంటే second half of this month అనమాట. అలాగే కొత్తగా పెళ్లి కావాలి, సంబంధాలు వెతుకుతున్న వాళ్ళందరికీ సత్సంబంధాలు ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇంట్లో శుభకార్యాలు తప్పక చేస్తారు. అలాగే ఖరీదైన వస్తువులు కొనుక్కోవడం, ఇచ్చిపుచ్చుకోవడం అనేది కనిపిస్తోంది. అలాగే షార్ట్ టర్మ్ ట్రావెల్ అంటే ధార్మిక క్షేత్రాలకు వెళ్ళి దర్శించుకోవడం, అంటే దేవుణ్ణి దర్శించుకోవడం అనేది కనిపిస్తోందన్నమాట. తప్పక షార్ట్ టర్మ్ ట్రావెల్ అనేది కూడా మీకు ఉంది. ట్రావెల్లో శ్రమ పడడం అనేది కొంచెం కనిపిస్తోంది. సో హెల్త్ రీత్యా చిన్న చిన్న నలతలే ఉన్నాయి కానీ పెద్దవేమీ లేవు ఈ నెలలో అనేది చెప్పడం జరుగుతోంది. అంటే పెద్దవంటే ఎప్పటి నుంచో వాళ్ళు బాధపడుతున్న వాళ్ళకి మనం చెప్పలేము, మనం జనరల్గా చెప్తున్నాము కనుక ఈ నెలలో ఎక్కువ అంటే హెల్త్ డిస్టర్బెన్సెస్ అనేవి లేవన్నమాట. ఈ నెల అంతా వీళ్ళు తప్పక ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది వీళ్ళందరికీ. అండ్ ఆల్సో హ్యాపీగా గడిసే ఒక మంత్ కింద మనం చెప్పుకోవచ్చు అనమాట.